Welcome to MASS T V. గుండె వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని అపోలో హాస్పిటల్ సీఈవో రమణ, డాక్టర్ తంగేల వెంకటేశ్వరరావు, డాక్టర్ గొల్లపల్లి సతీష్ పేర్కొన్నారు. గుండె సంబంధిత వ్యాధుల పట్ల అప్రమత్తతో ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడుకోవచ్చని అపోలో హాస్పిటల్ సీఈవో రమణ, డాక్టర్ తంగేల వెంకటేశ్వరరావు, డాక్టర్ గొల్లపల్లి సతీష్ పేర్కొన్నారు. కాకినాడ వివేకానంద పార్క్ వద్ద ప్రపంచ గుండె వ్యాధి దినోత్సవం సందర్భంగా ర్యాలీని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో నలభై ఏళ్లు పైబడిన ప్రతివారు ముందు జాగ్రత్తగా గుండె సంబంధ పరీక్షలు చేయించుకోవచ్చని, చేసుకుంటే మంచిదని తెలిపారు. వంశపారపర్యంగా గుండె వ్యాధి చరిత్ర కలవారు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రతిరోజు వ్యాయామం, యోగా, నడకకు తగిన సమయం కేటాయించాలని, ఆహారపు అలవాట్లు, ధూమపానం, మద్యపానం అలవాటు ఉన్న వారికి రిస్క్ ఎక్కువగా ఉంటుందని వివరించారు. ఆహారపు అలవాట్లలో మార్పులు అవసరమని, యువకుల్లో కూడా గుండె వ్యాధి గమనించడం విశేషంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అపోలో హాస్పిటల్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు రమణ, ఇక్కడ అపోలో హాస్పిటల్ కాకినాడ యూనిట్ సీఈఓ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఆ, ఈ కార్యక్రమాన్ని వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ డాక్టర్ గారు చెప్పినప్పుడు చెప్పినట్లు ఆ, అతి తక్కువ వయసులోనే కూడా హార్ట్ అటాక్స్ రావడం జరుగుతూ ఉంది. దానికి అంత కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్ మారిపోయింది మొత్తం కూడా. అందరూ బయట జంక్ ఫుడ్స్ తినడం వల్ల ఇవన్నీ ఇబ్బంది పడుతున్నారు. సో ఈ ఈ అవేర్నెస్ ద్వారా పబ్లిక్ అంతా కూడా మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, హార్ట్ని ఎంత హెల్తీగా ఉంచుకోవాలి. సో ఈ ఆ, ఈ ఇయర్ థీమ్ ఏంటంటే యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్ చెప్తున్నారు ఇప్పుడు డాక్టర్ చెప్పారు కదా. అంటే ఏదో ఒక వాక్ అనో లేకపోతే జిమ్ అనో ఎక్సర్సైజ్ అనో ఏదో ఒకటి చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే గుండె కొంచెం హెల్తీగా ఉండడం జరుగుతూ ఉంది. బయట ఫుడ్ తినడం తగ్గించుకోవాలి. దీనివల్ల అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం ఉండాలి, మీ ఫ్యామిలీస్ బాగుంటాయి, ఫ్యామిలీ బాగుంటే గ్రామం, సంస్థ అందరూ బాగుంటారు. సో మరొక అందరికీ అపోలో హాస్పిటల్ తరపు నుంచి చెప్పేది ఏంటంటే please save your heart, please keep your heart heart healthy. Thank you so much.
అండి, నేను అపోలో హాస్పిటల్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ని. ఈ రేపు మనం వరల్డ్ హార్ట్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ఈ ఈ ఇయర్ థీమ్ ఏంటంటే యూస్ హార్ట్ ఫర్ యాక్షన్. అంటే ప్రతి ఒక్క ఇండివిజువల్ వాళ్ళ హార్ట్ని యూస్ చేసుకోవాలన్నమాట ఫర్ their well being. ఎందుకంటే మిగతా కంట్రీస్తో కన్నా మన కంట్రీలో ఈ హార్ట్ డిసీజెస్ ఐదు టు పది సంవత్సరాలు ఇంకా తక్కువ వయసులో వచ్చేస్తుంది. సో ఇవి తగ్గించుకోవాలంటే ఫస్ట్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కన్నా ముందు ప్రివెంటివ్గా చూసుకోవాలంటే మీకు ఎక్సర్సైజ్, డైట్ చాలా ఇంపార్టెంట్.
ఇద్దరు పైన పెట్టింది.
సో దాన్ని పీపుల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ముఖ్యంగా మేము ఈ రోజు ఈ వాకథాన్ స్టార్ట్ చేసామండి. Thank you for supporting us, and ఇలాంటివి more and more we have to organize and to make awareness, పీపుల్లోకి awareness తీసుకురావాలి. అంతే కూడా పీ- ఆ, అందరూ కూడా ఒక ఆరు నెలలకు ఒకసారి అట్లీస్ట్ మీ మీ కొలెస్ట్రాల్ కానీ, మీ బ్లడ్ షుగర్స్ కానీ, మీ బీపీ కానీ అన్నీ చెక్ చేయించుకుంటా ఫాలో అప్లో ఉంటే ఫర్దర్గా కాంప్లికేషన్స్ రాకుండా మీ హెల్త్ అది బాగుంటుంది.
ఓకేనా? నమస్తే అండి. మేము అపోలో టీమ్ డాక్టర్స్. డాక్టర్ సజిత్ నా పేరు, డాక్టర్ వెంకటేశ్వరరావు గారు.
ఈ వా- ఈ twenty ninth World Heart Day సందర్భంగా మేము ఇలాగా ఒక వాకథాన్ ఆర్గనైజ్ చేసాము. మెయిన్ ఏంటంటే ఆ గుండె జబ్బులు అనేవి చాలా పెరిగిపోయినాయి, తక్కువ వయసులోనే వస్తున్నాయి. సో దాని గురించి ఒక అవగాహన క్రియేట్ చేయడానికి మెయిన్ ఈ వాకథాన్ అనేది మెయిన్ ముఖ్య ఉద్దేశం అండి. దాంతోపాటు ఏంటంటే వాకింగ్ కాకుండా డైట్ కూడా మనది ఈ మధ్యన సరిగ్గా ఉండకపోవడం వల్ల డైట్ అవేర్నెస్, తర్వాత రెగ్యులర్ చెకప్స్ అవి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వాకథాన్ ఆర్గనైజ్ చేసాం.
Okay sir.